Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే కొబ్బరి పాలు అందరికీ తెలుసు. వీటిని ఎలా తయారు చేయాలో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కొబ్బరి పాలు కేవలం వంటలకు రుచి కోసం మాత్రమే కాదు, శరీరానికి శక్తిని, అందం, ఆరోగ్యాన్ని కూడా పెంచుతుంది. కొబ్బరి పాలు సంపూర్ణ ఆరోగ్యానికి అవసరమైన ఇరవై ఒక్క ముఖ్యమైన ఖనిజాలు, ఐదు ముఖ్యమైన విటమిన్లతో నిండి ఉంది. ప్రకాశవంతమైన మెరిసే చర్మం, పట్టులాంటి బలమైన జుట్టు కోసం కూడా కొబ్బరి పాలు బాగా ఉపయోగపడతాయి. కొబ్బరి పాలల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, మినరల్స్ జుట్టును ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడతాయి. తెల్ల జుట్టు నల్లగా మార్చేందుకు కూడా సహాయపడతాయి. కొబ్బరి పాలను తలకు పట్టిస్తే జుట్టు నిగనిగలాడుతుంది. మరి కొబ్బరి పాలను చర్మ సంరక్షణ, జుట్టు సంరక్షణ కోసం ఎలా ఉపయోగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. కొబ్బరి పాలు కలబంద మిశ్రమాన్ని తలకు పట్టించడం వల్ల స్కాల్ప్ ఇన్ఫెక్షన్లు తగ్గుతాయి. ఇందుకోసం కొబ్బరి పాలల్లో అలోవెరా జెల్ కలపాలి. ఈ హెయిర్ మాస్క్ను మీ జుట్టుపై ఇరవై నిమిషాల పాటు ఉంచి తర్వాత కడిగేస్తే మీ జుట్టు మంచి కాంతివంతంగా, ప్రకాశవంతంగా మారిపోతుంది. కొబ్బరి పాలల్లో మందార పూల పొడిని కలిపి రాసుకుంటే జుట్టు మృదువుగా మార్చడంలో సహాయపడుతుంది. ఒక కప్పు కొబ్బరి పాలల్లో రెండు టేబుల్ స్పూన్ల మందార పొడిని కొంచెం కాఫీ పౌడర్తో మిక్స్ చేసి తలకు పట్టిస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల కొద్ది రోజుల్లోనే మీ తెల్ల జుట్టు నల్లగా మారుతుంది. కొబ్బరి పాలకు నిమ్మరసం కలిపి అప్లై చేయడం వల్ల జుట్టుకు తేమ అందుతుంది. ఒక కప్పు కొబ్బరి పాలల్లో ఐదారు చుక్కల నిమ్మరసం కలిపి జుట్టుకు పట్టించి పదిహేను నిమిషాల తర్వాత జుట్టును కడగాలి. ఇలా పదిహేను రోజులకు ఒకసారి చేస్తే మంచి ఫలితం కనిపిస్తుంది. తెల్ల జుట్టు నల్లగా మారడానికి కొబ్బరి పాలు, తేనె హెయిర్ మాస్క్ బాగా సహాయపడుతుంది. ఒక గిన్నెలో ఒక కప్పు కొబ్బరి పాలను తీసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ తేనె కలిపి దీన్ని జుట్టుకు పట్టించి ఇరవై నిమిషాల తర్వాత మీ జుట్టును కడగాలి. ఇలా చేయడం వల్ల తెల్ల జుట్టు నల్లగా మారుతుంది. విన్నారుగా ఫ్రెండ్స్, కొబ్బరి పాలను వంటల్లో మాత్రమే కాకుండా మీ జుట్టు సంరక్షణలో ఎలా వాడాలో. మరి ఇదండి ఈరోజు టాపిక్. ఈ టిప్స్ నచ్చితే నా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye everyone.